చిత్తూరు జిల్లాలో పోటీకి సై అంటున్న బీసీలు. బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవం నుండి పుట్టిన తెలుగుదేశం పార్టీలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బీసీ నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఆరు నియోజకవర్గాలలో పార్టీ అనుమతి ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవతల పార్టీలో అగ్రవర్ణాల అభ్యర్థులు రంగంలో ఉన్న పోటీకి వెనకడుగు వేయడం లేదు. వారిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయం సాధిస్తామని ధీమాతో ఉన్నారు. ఈ మారు పార్టీ ముఖ్య నేతలు కూడా ఈ మారు ఎక్కువ మంది బీసీలకు టికెట్లు ఇస్తే మంచిదని భావిస్తున్నట్టు సమాచారం. లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభ విజయవంతం కావడంతో గెలుపుపై నమ్మకం బలపడింది. ఈ నేపథ్యంలో పార్టీకి వెన్నుముక్కలాంటి బీసీలకు ఎక్కువ మందికి పోటీ చేసే అవకాశం కల్పించాలని పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. జనసేన నేత పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువ మంది బీసీలకు అవకాశాలు కల్పిస్తే మంచిదని భావిస్తున్నారు. ఆ మేరకు చంద్రబాబుతో కలిసినప్పుడు తన అభిప్రాయం చెప్పినట్టు తెలిసింది. చంద్రబాబు కూడా అదే ఆలోచనలో ఉన్నారని అంటున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆరు చోట్ల బీసీల పేర్లు తెరపైకి వచ్చాయని అంటున్నారు. ఉన్న పద్నాలుగు స్థానాలలో మూడు స్థానాలు ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ చేశారు. మిగిలిన పదకొండులో బీసీలకు ఆరు స్థానాలు కేటాయించాలని ఆ వర్గం నేతలు పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీకి తిరుగులేని మద్దతు ఇస్తున్న యాదవ సామాజిక వర్గం నుంచి ఇద్దరు నేతలు టికెట్ రేసులో ఉన్నారు. తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు జి నరసింహ యాదవ్ ఈ మారు ఎలాగైనా తిరుపతి టికెట్ సాధించాలని పట్టుబడుతున్నారు. ఒకవేళ ఇక్కడ వీలు కాకుంటే చంద్రగిరి అయినా పర్వాలేదన్న ఆలోచనలో వారు ఉన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి తన సేవల్ని అందిస్తున్నారు. గతంలో తుడా అధ్యక్షునిగా ఉన్నారు. ఇప్పుడు పార్లమెంట్ అధ్యక్షునిగా సేవలు అందిస్తున్నారు. ఇక అదే సామాజిక వర్గానికి చెందిన జి శంకర్కు తంబళ్లపల్లె స్థానం ఖాయం అంటున్నారు. ఆయన గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అంతకుముందు ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు. కాగా వన్నెరెడ్డి సామాజిక వర్గం నేతలు కూడా రెండు స్థానాలు ఆశిస్తున్నారు. తమ సామాజిక వర్గానికి చెందిన భరత్, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యంకు వైసీపీ ఎమ్మెల్సీలుగా అవకాశాన్ని ఇచ్చింది. కుప్పంలో ఆ వర్గీయుల ఓట్లు గణనీయంగా ఉన్నందున చంద్రబాబుపై పోటీ చేయడానికి భరత్ను రంగంలోకి దింపుతారు. ఈ పరిస్థితులలో రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి శ్రీకాళహస్తి స్థానం కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ తమ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉన్నాయని, తనకు టికెట్ ఇస్తే గెలిచి చూపిస్తానని అంటున్నారు వారు. ఆయనకు సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఆశీస్సులు ఉన్నాయని అంటున్నారు. కాగా అదే సామాజిక వర్గానికి చెందిన తిరుచానూరు మాజీ సర్పంచ్ రాజన్ ఇటీవల పార్టీలో చేరారు. ఆయన చిత్తూరు టికెట్ను ఆశిస్తున్నారు. అయితే ఇక్కడ కమ్మ లేదా బలిజ సామాజిక వర్గానికి టికెట్ను ఇవ్వాలని అధిష్టానం భావిస్తుంది. దీనితో ఆయన పేరు చంద్రగిరి నియోజకవర్గం జాబితాలో చేర్చారు. అక్కడ ఆయన స్థానికుడు కావడం, పైగా వారి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడం వల్ల అవకాశం ఇస్తే మంచిదని ఒక వర్గం భావిస్తుంది.
మంత్రి రోజా ప్రాతినిధ్యం వహిస్తున్న నగరి నియోజకవర్గ స్థానం కోసం సిద్ధార్థ విద్యా సంస్థల అధిపతి అశోకరాజు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. చంద్రబాబు వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన ఆయన గతంలో కూడా టికెట్ కోసం ప్రయత్నించారు. ఆ సామాజిక వర్గం వారికి టికెట్ ఇస్తే దీని ప్రభావం సత్యవేడు, జీడీ నెల్లూరు నియోజకవర్గాల్లో కలిసి వస్తుందని భావిస్తున్నారు. మదనపల్లె నియోజకవర్గంలో పోటీ చేయాలని రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు ఆసక్తిని చూపుతున్నారు. ఆయన తోగట పద్మశాలి కులానికి చెందినవారు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా యువతను ఉత్తేజపరుస్తూ పార్టీకి సేవలను అందిస్తున్నారు. సాధారణంగా ప్రతి పార్టీ తమ యువజన విభాగం అధ్యక్షునికి టికెట్ ఇవ్వడం సాంప్రదాయంగా వస్తుంది. పైగా అక్కడ బీసీల ఓట్లు అధికంగా కూడా ఉన్నాయి. తెదేపా అధిష్టానం గత ఎన్నికల్లో తంబళ్లపల్లి నుండి శంకర్కు అవకాశం కల్పించింది. ఈ మారు ఎందరికి అవకాశం వస్తుందో వేచి చూడాలి.